Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి one sixty seven square yard west facing house అండి. ఇది వచ్చేసి west facing one fifty square yard. Plot size చూసుకుంటే మనకు థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. ఇది one of the gated community H M D A venture, మనకు Ramplly లొకేటెడ్ అయింది. హౌస్ ముందు వెంచర్లో అలాగే అన్ని కూడా రోడ్లు మనకు థర్టీ ఫీట్ రోడ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి కాలనీలో లొకేటెడ్ అయిన ప్రాపర్టీ ఇది వచ్చేసి. చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఫిల్ అయిపోవడం జరిగింది. ఫ్యామిలీస్ ఉంటున్నాయి అన్నీ కూడా మనకు. ప్రజెంట్ మనకు ఈ హౌస్ సేల్కు ఉండడం జరిగిందండి. నూట అరవై ఏడు గజాలు. దీని ప్రైస్ చూసుకుంటే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ ఉంటుందండి. ఎనీ బ్యాంక్ మనకు లోన్ ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రాపర్టీ పైన. ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ఉంటుంది ప్రాపర్టీకి. మనకు మంచి స్పేసెస్గా ఉన్న పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదంతా కూడా స్టెప్స్ ఏరియా, అలాగే స్టెప్స్ కింద మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. పార్కింగ్ పార్కింగ్లో మెయిన్ ఎంట్రన్స్ చూడొచ్చు. ఇదంతా కూడా మెయిన్ ఎంట్రన్స్ చుట్టూ మనకు వెట్రిఫైడ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్తో ఉన్న మెయిన్ డోరు. మనకు పార్కింగ్లో కూడా పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. కంప్లీట్గా సెట్ బ్యాక్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. మంచి సెట్ బ్యాక్స్లో ఉంటుంది ప్రాపర్టీ మనకి ఇది. తర్వాత ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ వాడడం జరిగిందండి. కంప్లీట్గా మార్బుల్స్, మంచి ప్యాటర్న్ డిజైన్, అలాగే క్వాలిటీ మార్బుల్స్ వాడడం జరిగిందండి ఇంటి లోపల. చాలా స్పేసెస్గా ఉంటుందండి హాల్ మనకు, చాలా స్పేసెస్గా ఉంటుంది. ఆల్మోస్ట్ నైన్టీన్ ఫీట్స్ ఉంటుందండి డెప్త్ మనకు హాల్ వచ్చేసి. ఎదురుగా ఉన్నది మనకు టీవీ యూనిట్ అండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్. వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారు. అలాగే విండోస్ చుట్టూ కూడా మనకు గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఫోర్ సైడ్స్ గ్రానైట్ ఇస్తున్నారు. మంచి ప్రీమియం లుక్ ఇవ్వడం జరిగిందండి గ్రానైట్తో వీళ్ళు. సేఫ్టీ పర్పస్లో గ్రిల్ ప్రొవైడ్ చేస్తున్నారు విండోస్ చుట్టూ కూడా. తర్వాత టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ వస్తే మనకు డైనింగ్ ఏరియా అలాగే కిచెన్ ఉంటుందండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో ఇది వచ్చేసి వాష్ బేసిన్ పాయింట్. మనకి ఇక్కడ కూడా టైల్స్ ఇవ్వడం జరిగిందండి. తర్వాత డైనింగ్ ఏరియాల నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ ప్రొవైడ్ చేస్తున్నారు. సెట్ బ్యాక్లోకి వెళ్తుందండి. ఇంటి చుట్టూ కూడా మనకు సెట్ బ్యాక్స్ ఉండడం వల్ల మనకు డోర్స్ బాగా యూజ్ అవుతాయి. తర్వాత వాస్తు ప్రకారం ఈశాన్య మూలగా బోర్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ మనకు కిచెన్లో కిచెన్ స్పేస్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది కిచెన్ మనకు. కిచెన్లోని ప్లాట్ఫామ్స్ కూడా కంప్లీట్గా గ్రానైట్తో వాడడం జరిగిందండి. అలాగే స్టోరేజ్ పర్పస్లో సెల్ఫ్స్ కూడా చాలా ఇస్తున్నారు. చాలా సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది మనకు. కిచెన్లో నుంచి కూడా అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ ప్రొవైడ్ చేస్తున్నారు సెట్ బ్యాక్లోకి వెళ్ళడానికి. ఇక్కడ కూడా మనకు ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు.
తర్వాత ఇది వచ్చేసి పూజా గది అండి. డైనింగ్ దగ్గర మనకు పార్టిషన్ తీసుకొని పూజా గది ఏర్పాటు చేయడం జరిగింది. పూజా గది కూడా మంచి సైజులో ఇవ్వడం జరిగిందండి. చాలా స్పేసెస్గా ఉంటుంది పూజా గది కూడా. మనకు పూజా గదిలో కూడా మార్బుల్స్ అలాగే ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది మనకు. వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్లో హౌస్ చాలా స్పేసెస్గా ఉంటుందండి. అందులోనూ వెస్ట్ ఫేస్ ఇంకా చాలా స్పేసెస్గా ఉంటుంది హౌస్ మనకు. ఇటుగా వస్తే ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి మనకు. కామన్ బాత్రూమ్ హౌస్కు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి మనకు. ఇది వచ్చేసి children bedroom children bedroom children bedroom యొక్క మార్బుల్స్ చూసుకోవచ్చు. అలాగే ప్రతి రూమ్లో కూడా మనకు మార్బుల్స్లో బార్డర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పాల్ సీలింగ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. వీళ్ళు మంచి లేటెస్ట్ మోడల్ ఇవ్వడం జరిగింది. ఇంటి లోపల కలర్ ఒకటి పెండింగ్ ఉందండి. కలర్ మీ చాయిస్ ఉంటుంది. Colour selections colour selections customer choice ప్రకారం ఇవ్వడం జరుగుతుందండి మనకు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటుంది ఈ రూమ్ వచ్చేసి మనకు. రెండు బెడ్రూమ్స్ కూడా మంచి సైజులో ఉండడం జరుగుతుందండి. మనకు చాలా స్పేస్ ఉంటుందండి బెడ్స్ వేసిన తర్వాత కూడా మనకు. చెర్లపల్లి రైల్వే స్టేషన్కి వచ్చేసి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే ఈసీఐఎల్ బస్ స్టాండ్కి వచ్చేసి మనకు లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే Ghatkesar Warangal highway O R R exit number నైన్కి వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్. చుట్టూ మనకు స్కూల్స్, కాలేజెస్, షాపింగ్ మాల్స్ అంటూ ఇలా హోటల్స్ చాలా ఉన్నాయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ. శ్రీనిధి కాలేజ్కి వచ్చేసి మనకు త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. అలాగే మనకు స్కూల్స్ కూడా ఉన్నాయండి. ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి దగ్గరలో మనకు. ఈ ప్రాపర్టీ కోట్ చేస్తున్న ప్రైసు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.